Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు నేను ఒక మంచి రెసిపీ అండి, మంచి అంటే మంచి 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 రెసిపీ, సూపర్ అంటే సూపర్ రెసిపీ అండి. ఇది పచ్చి పులుసు అండి, నా ఫేవరెట్ అండి పచ్చి పులుసు. చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే నాకు ఇలాగే పచ్చి పులుసు చేసి పెట్టేదండి. నేను ఇప్పుడు మా అమ్మ చేసినట్టుగానే ఈరోజు పచ్చి పులుసు చేసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ రోజుల్లో చాలామంది ఈ పచ్చి పులుసుని మర్చిపోయారండి, కానీ దీని టేస్టే వేరండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీంట్లో చుక్క నూనె ఉండదు, అలాగని తాలింపు కూడా ఉండదన్నమాట. అన్నీ అంటే రకరకాలుగా చేసుకోవచ్చండి. పచ్చి పులుసులో చారుల్లో చాలా రకాలు ఉంటాయి, కానీ దీని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒకసారి చూసేయండి. నేనైతే చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా ఒక్కసారి క్లీన్ చేసేసి నానబెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని డ్రై ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి నిప్పులు పొయ్యి కట్టెల పొయ్యి లేదు కాబట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి నూనె కూడా వేయొద్దండి, ఒక్క చుక్క కూడా నూనె వేయకుండా ఇలాగా ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు గుజ్జుని ఇలాగా రసాన్ని అంతా తీసేసుకోండి. ఆ తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిర్చిని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. ఎందుకంటే మనం చేతితో మెదిపితే అంతగా మెదగదు కాబట్టి ఇలా కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి ఇలా వేసేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రసంలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న ఇప్పుడు ఈ రసంలో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇదంతా మనం చేయితోనే మెదపాలండి, ఏ మాత్రం కూడా మనం <laughs> గరిటె పెట్టడానికి లేదు. ఎందుకంటే దీన్ని చేయితోని మనం ఇలా మెదిపితేనే ఈ చారుకి రుచి అండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మనం చేయితో ఇలా మెదుపుకుంటే అసలు ఎంత బాగుంటుంది తెలుసా అండి, చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే మా చిన్నప్పుడు ఇలాగే కలిపి ఇలాగే అప్పటికప్పుడు చారు చేసి పెట్టేదన్నమాట. ఎంతో అమోఘం అండి ఆ టేస్ట్ అయితే చెప్పనవసరమే లేదు. ఒక్కసారి మీరు ఇప్పుడు ఈ టైంలో ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఈ చారు పచ్చి పులుసుని సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి ముద్దపప్పు అండి. ముద్దపప్పు చేసుకోండి చక్కగా, ఇలా పచ్చిపులుసు వేసుకోండి. వేడి వేడి అన్నం, కొంచెం అన్నం అనేది మెత్తగా వండుకోండి. అన్నం మెత్తగా వండుకోండి. చక్కగా జారు జారుగా ఈ చారు వేసుకోండి. ముద్దపప్పు అలా వేసుకోండి. చక్కగా మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి. చక్కగా ముద్ద ముద్ద తింటూ ఉంటే ఆహా, లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.